అందరికీ నమస్కారం. మనం ఫస్ట్ నుంచి కూడా sattenapalliకి ఒక మంచి లీడర్ వస్తారు, కొత్త లీడర్ వస్తారు, ambati rambabu, మాజీ మంత్రి అంబటి రాంబాబుకు చెక్కు పడుతుందని కూడా చెప్పాం. అయితే కొంతమంది అయితే మనల్ని వక్రీకరించారు, చాలా ఘాటుగా కూడా మెసేజ్లు కూడా పంపారు. సో మనం స్ట్రాంగ్గా ఏంటంటే మనకి ycpకి అదేవిధంగా అక్కడ ఉన్న పార్టీ పెద్దలు, అక్కడ ఉన్నటువంటి ప్రజల్లో ఉన్నటువంటి లోతైన విశ్లేషణతోటే మనం ఎవరు ఇన్ఛార్జిగా వస్తారని కూడా చెప్పడం జరుగుతుంది. sattenapalliకి కొత్త ఇన్ఛార్జిగా కూడా సుధీర్ భార్గవ్ రెడ్డి, బ్రహ్మారెడ్డి గారి అబ్బాయి అక్కడ ఇన్ఛార్జిగా రావటం జరిగింది డాక్టర్గా. 2019లో ఎక్కడైతే ycp యాక్టివ్గా ఉందో 2024కి వచ్చేసరికి అక్కడ డేలా పట్టడం జరిగింది. సో అది నాయకత్వ లోపమా లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జీలను మార్చడం వలన వచ్చిందా అనేది పక్కన కనుక పెడితే, ఇప్పుడున్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే యువతకి అధిక ప్రాధాన్యత ఇస్తూ కూడా యంగ్ లీడర్స్ను ప్రోత్సహిస్తూ కూడా, ఎందుకంటే పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి కొంతమంది ఫ్యామిలీస్లో యంగ్ లీడర్స్కు సపోర్ట్ చేస్తూ కూడా ఈరోజు మనకి sattenapalliకి కూడా ఒక యంగ్ డాక్టర్ గారిని అక్కడ ఇన్ఛార్జిగా కేటాయించడం కూడా దానికి నిదర్శనం అని చెప్పాలి. మనకి పర్చూరు కాన్స్టిట్యున్సీలో కూడా ఒక యంగ్ లీడర్ రావడం జరిగింది. సో ఇప్పుడున్న పరిస్థితులు బేరీజు వేసుకుంటే మనకి ఎవరైతే యాక్టివ్గా కూడా పాలిటిక్స్లో ycp సిద్ధాంతాలను ప్రజల్లోకి తీసుకెళ్తారో వారికి అగ్రతాంబూలం కేటాయిస్తూ కూడా జగన్మోహన్ రెడ్డి వారికే వారి నెత్తిన బాధ్యత పెట్టడం జరిగింది. సో బ్రహ్మారెడ్డి గారిని మొన్న ఇన్ఛార్జి పదవి కేటాయించేటప్పుడు కూడా పెద్ద బాధ్యత పెట్టడం జరిగింది. ఒక స్ట్రాటజీ తోటి ముందుకెళ్ళాలి, ఒక ప్రణాళికతోటి ప్రజల వద్దకు వెళ్ళాలి. sattenapalli అనేది ఎంత సెన్సిటివ్ ఏరియా ప్రజలందరికీ తెలుసు. ఆ సెన్సిటివ్ ఏరియాలో ఒక కొత్త నేత అక్కడికి వచ్చి పురుడు పోసుకున్నట్టే, కొత్త నేత వచ్చి అక్కడ ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి పాలిటిక్స్ అన్నింటినీ బేరీజ్ వేసుకొని మళ్ళీ తన ప్రయాణం కొనసాగించాలి. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో మ్యాక్సిమం ఎమ్మెల్యే సీటు కూడా ఆయనకే కేటాయించే అవకాశాలు ఉంటాయి. సో పరిస్థితుల దృష్ట్యా కూడా ఆయన కొత్త ఇన్ఛార్జి కాబట్టి అక్కడ ఉన్నటువంటి కొత్త నేతలు, పాత నేతలు వాళ్ళందరినీ కూడా క్రోడీకరించుకొని వాళ్ళందరినీ కూడా ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళతోటి వాళ్ళ సమస్యలు ఏంది, అదేవిధంగా మాస్ పీపుల్ ఉంటారు, మాస్ పీపుల్కి ఉన్నటువంటి సమస్యలు ఏంది, వాటన్నిటిని కూడా బేరీజు వేసుకొని ముందడుగు వేయాలని కూడా ప్రజలందరూ కోరుకుంటున్నారు. మరి కొన్ని రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి పెట్టినటువంటి బాధ్యత ప్రజలు సక్సెస్ చేస్తారని కూడా తెలియజేసుకుంటాం.